Hi hello welcome to my channel. నేను రోజా, వైఫ్ ఆఫ్ prem. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడున్న ట్రెండ్లో online shopping చాలా కామన్. నేను చాలా ఆర్డర్స్ చేస్తాను. అలానే మీషోలో నాకు ఈ డ్రెస్ నోటిఫికేషన్ వచ్చింది. చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి క్లాత్ క్వాలిటీతో నాకు ఇది చూడగానే చాలా చాలా నచ్చేసింది. నేను ఏ డ్రెస్ అయినా సరే తీసుకోవాలి అనుకుంటే టూ త్రీ టైమ్స్ ఆలోచిస్తాను. కానీ నాకు ఇది ఎంత నచ్చిందంటే వెంటనే ఆర్డర్ చేసేసాను. అది నేను ఆన్లైన్లో వీడియో చేయాలి అనిపించి స్క్రీన్ రికార్డింగ్ కూడా చేశాను. సో ఈ డ్రెస్ని నేను ఆర్డర్ పెట్టాను. ఇక నాకు ఆర్డర్ వచ్చేసింది. నేను ఆర్డర్ని ఓపెన్ చేస్తున్నాను, మీరు చూడండి. నేను షాక్ అయ్యాను, మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. నా ఆర్డర్లో వేరొక ఆర్డర్ ఉంది. పైన నా అడ్రస్ ఉంది. లోపల ఓపెన్ చేస్తే వేరొక అడ్రస్తో వేరే ఆర్డర్ ఉంది. నాకైతే ఇది ఫస్ట్ టైం, ఏంటి ఇలా వచ్చింది అని చెప్పేసి చూశాను. సరే లోపలైనా ప్రోడక్ట్ ఉంటుంది కదా అని నేను మళ్ళీ కట్ చేశాను. ఏంటిది అని నేను ఎంత షాక్ అయ్యానంటే, నాకు ఇది ఫస్ట్ టైం ఇలా పార్సిల్లో పార్సిల్ ఉండటం ఫస్ట్ టైం చూసాను. ఆన్లైన్లో ఎన్ని ఆర్డర్స్ పెట్టినా క్లాత్ క్వాలిటీ బాగుండదు, లేకపోతే సైజు ఫిట్గా ఉండదు, ఏదైనా రీజన్స్ అయి ఉండొచ్చు. కానీ ఇలాగా వేరే వేరే అడ్రస్ ఉన్న పార్సిల్స్ ఒకదానిలో ఒకటి ఉండి నా అడ్రస్కి రావటం నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇప్పటికైనా వస్తుందా అని చూశాను, మళ్ళా కవర్ ఉంది. ఏంటిది అసలు, నాకు అసలు డ్రెస్ పంపించారా లేకుంటే ఓన్లీ కవర్సే వస్తాయా అని చెప్పేసి నేను కొద్దిగా సర్ప్రైజ్ అయ్యాను. ఫైనల్లీ నాకైతే క్లాత్ కనిపించింది. ఓపెన్ చేసి చూస్తే అది ఫ్యాంట్ పీస్. నేను పెట్టిన డ్రెస్ ఏంటి, ఫ్యాంట్ వచ్చింది ఏంటి అని, ఓకే ఏదైనా రాంగ్ ప్రోడక్ట్ వచ్చింది రిటర్న్ పెడదాంలా అని చెప్పేసి నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి చూస్తే నేను అస్సలు నమ్మలేకపోయాను, ఇలా కూడా వస్తాయా అని చెప్పేసి. ఫస్ట్ టైం నేను ఇలా, నాకు ఈ ఆర్డర్ నిజంగా ఫస్ట్ టైం. సరే ఏదైతే అయింది, రాంగ్ ప్రోడక్ట్ వచ్చింది, మీషోకి రివ్యూ పెడదామని నేను మీషో ఓపెన్ చేశాను. అప్పుడు నా మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు నాకు మీషో ప్రోడక్టే పంపించలేదు. నేను ఆ రోజు యాప్ ఓపెన్ చేసినప్పుడు ఏమనుందంటే, మీషో అసలు నా డ్రెస్ని డిస్పాచ్ చేయలేదు, లేట్ అవుతుంది సారీ అని చెప్పేసి ఫిఫ్త్ థర్టీన్త్న నాకు నాకు మెసేజ్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది. నేను నాకు డ్రెస్ పంపించలేదు, నాకు ఏ డ్రెస్ వచ్చింది అని చెప్పేసి నేను కొద్దిగా షాక్లో ఉన్నాను. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే మీషో మోసం చేసింది మోసం చేసింది అని, కానీ నేను మోసపోయాను. యాక్చువల్లీ ఏమైందంటే వాడు కాల్ చేసి నాకు ఆర్డర్ వచ్చింది అనగానే నేను వెనక ముందు చూడకుండా నేను ఫోన్పే చేసేసి డ్రెస్ తీసుకున్నాను. నేను చాలా ఆలోచించకుండా చేసి నేనే మోసపోయాను. ఈ ట్రెండ్లో ఆన్లైన్ ఆర్డర్స్ చేయడం ఎంత కామనో మోసం చేయడం కూడా అంతే కామన్. ఆలోచించి మనం మోసపోకుండా ఉంటే చాలు. Thank you for watching. నేను రోజా, వైఫ్ ఆఫ్ prem.